అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పొగ చెట్టు. రచించిన వారు గొల్లపూడి మారుతీరావు గారు. మనిషి చెడిపోవటానికి ఎన్నెన్ని అలవాట్లు అవసరమో అన్నీ సాధించాడు మార్కండేయులు తన ఇరవయో సంవత్సరానికే. అయితే అతని అదృష్టం ఏంటంటే అది చెడిపోవడమని అతను భావించలేదు. కానీ వాళ్ళ నాన్న భావించాడు. ఇంటర్మీడియట్లో రెండు సబ్జెక్టుల్లో సున్నాలు ఎందుకొచ్చాయి అని వాళ్ళ నాన్న అడిగాడు. నీకు కొడుకునయ్యాను కనుక అన్నాడు మార్కండేయులు. చెల్లున చెంప మీద కొట్టాడు వాళ్ళ నాన్న. అది సాధారణంగా సాధ్యపడే పని కాదు. వాళ్ళ నాన్న మీద సులువుగా ఓ అడుగున్నర ఎత్తుంటాడు మార్కండేయులు. అయినా ఆవేశంలో ఎగిరి కొట్టాడు నాన్న. ఉద్రేకంతో ఎగిరిపడ్డాడు. ఇద్దరూ తిట్టుకున్నారు. కొడుకు ఇంట్లోంచి బయటకొచ్చేశాడు. అయితే ఈ వివాదంలో ఇద్దరూ ఒక వ్యక్తిని మర్చిపోయారు. మార్కండేయులు కన్నతల్లి. ఆవిడికి ఆ రాత్రే గుండె నొప్పి వచ్చింది. ఆ విషయం తెలియటానికి ఆరు నెలలు పట్టింది మార్కండేయులకి. ఇలా కథ మొదలైనప్పుడు మార్కండేయులు దుర్మార్గుడని, వాళ్ళ నాన్న సరైన పనే చేశాడని ఇలాంటి ఆలోచనలు మీకు రావటం సహజం. కానీ మార్కండేయులు నాన్న కాపుసారా అనర్గళంగా తాగేవాడు. తాగి వయోలిన్ అద్భుతంగా వాయించేవాడు. ఆయన ఆ రోజుల్లో గొప్ప విద్వాంసుడు. అయితే వయోలిన్లో మాధుర్యం కంటే కాపుసారా వాసన అందర్నీ హింస పెట్టడంతో కచేరీలు రావటం మానేశాయి. అందుకు ముసలాయన విచారించలేదు. రెండు పూటలా తాగటానికి సరిపోయే ఆస్తి ఉంది. ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. తెలివైన భార్య ఉంది. కనుక ఇంటి విషయాలు పట్టించుకోవటం మానేశాడు మార్కండేయులు. ఆ ఇంటిలో ఆరో కొడుకు తల్లి పట్టుదల, తండ్రి వ్యసనాలు, ఒకటి పుట్టుక వల్ల, రెండోది పరిసరాల వల్ల అలవాటు చేసుకుని పరాకాష్ట సాధించాడు. సంక్రాంతి వెళ్ళిన కనుమనాడు ఇంటిలిపాది మధ్య చావిట్లో చేరడం, గంపెడు గారెలు, పల్లెంలో మాంసం కూర పెట్టుకొని ఉమ్మడిగా భోజనం చేయటం కుటుంబ ఆనవాయితీ. ఉదయమే అలవాటుగా తాగొచ్చాడు ముసలాయన. ప్రత్యేకంగా తాగొచ్చాడు మార్కండేయులు. వసారాలో తండ్రి కొడుకు దెబ్బలాడుకున్నారు. పది మంది ముందు తాగుతావా అన్నాడు ముసలాయన. నువ్వు తాగితే అమృతం, నేను తాగితే సారా అవుతుందా అన్నాడు కొడుకు. నీకే నీతి లేనప్పుడు నాకు లేదని ఎవ్వరూ బాధపడర్లే అన్నాడు ముసలాయన సింహం. ఆ రోజునే చిన్న కొడుకు నడుం విరిగిపోతుందని భయపడింది తల్లి. కానీ ఒక క్షణం నిశ్శబ్దమైపోయాడు ముసలాయన. అంతలోనే మార్కండేయులు రెక్క పట్టుకొని వెలిసిపోయిన ఓ పటం దగ్గరికి తీసుకొచ్చి దాన్ని చేత్తో తుడిచాడు. ఒరేయ్, రోజు దీనికి దండం పెట్టందే పొద్దుటైనా సారా ముట్టుకోను. అది ఎవరి పటమో తెలుసా? త్యాగరాజస్వామి పటం. ఆయన మీద ప్రమాణం చేస్తున్నాన్రా, ఇక జన్మలో సారా ముట్టను అన్నాడు. అంతా నివ్వెరపోయారు. అంతే, తర్వాత ముసలాయన సునాయాసంగా మరో యాభై ఏళ్ళు బతికేశాడు.
కానీ చివరి రోజుల్లో ఉబ్బసం ఎక్కువైంది. డాక్టర్ బ్రాందీ తీసుకోవటం మంచిదన్నా చస్తే ముట్టుకోలేదు. కానీ మార్కండేయులు మానలేదు. ఎందుకంటే అతను ఎవరికీ ప్రతిజ్ఞ చేయలేదు కాబట్టి. ఈ సందర్భం చెప్పినప్పుడు మీకు ముసలాయన మీద సదభిప్రాయం కలగాలని నా ఉద్దేశం కాదు, మార్కండేయులు పట్టుదల వారసత్వమని చెప్పడానికి. ప్రవర్తన భయంకరమైన విశ్వాసం. తను చేసే మంచి పనులకి ఎంత నమ్మకం కావాలో తను బతికే చెడు జీవితంలోనూ సుఖం వల్లనో అనివార్యత వల్లనో తిరుగుబాటు వల్లనో అంతే బలమైన నమ్మకం ఉండాలి. కానీ మార్కండేయులు ఈ విశ్వాసాన్ని జీవితంలో అతి విచిత్రంగా మార్చుకునే సందర్భం వచ్చింది. అది చెప్పడానికే ఈ ప్రయత్నం. వాళ్ళ నాన్న చెంపదెబ్బ కొట్టి ఇంట్లోంచి పొమ్మన్నప్పుడు ఆనందంగా బయటికి నడిచాడు మార్కండేయులు. మురికిపట్టి మాసిపోయిన చొక్కా వంటి పాత వారసత్వాన్ని వదిలి తనదైన వ్యక్తిత్వాన్ని వెతుక్కునే అవకాశం వచ్చినందుకు ఆనందించాడు. అప్పటికి అతని ఒంటి మీద వాళ్ళ నాన్న ఆదాయంతోనే కొన్న మాసిపోయిన పాత చొక్కా, వాళ్ళమ్మ ఆ మధ్యాహ్నం చక్కెర కొనమని ఇచ్చిన పదిహేను రూపాయలు ఉన్నాయి. మార్కండేయులు సరాసరి తమ్మారాయుడు అనే తన ఉంపుడు కత్తె ఇంటికి వచ్చాడు. తమ్మారాయుడికి మార్కండేయులు అంటే ఆశ. బయట నులక మంచం వేసి పడుకోమ్మంది. రెంటచింతల నుంచి పెద్ద వెంకట్రామయ్య గారు వచ్చారంటూ నులక మంచం మీద నక్షత్రాలు లెక్క పెడుతూ పడుకున్నాడు. తమ్మారాయుడు ఇంటికి ఎప్పుడొచ్చినా వరండాలో పడుకోవలసిన అవసరం రాలేదు. అది పతివ్రత కాదు, తనకి తెలుసు. ఏ ముసుగు లేకుండా ఒకరి జీవితాల్ని, ఒకరి అవసరాల్ని, బలహీనతల్ని అంగీకరించాకనే వాళ్ళిద్దరూ ప్రత్యేకంగా దగ్గరయ్యారు. వెంకట్రాయుడు తొలికూడి కూసేవేళకి లేచి వెళ్ళాడు. అప్పుడు తమ్మారాయుడు అతని మంచం పక్కకి వచ్చి కూర్చుంది. చెప్పకుండా వస్తే ఎలా, కోపం వచ్చిందా అంది మార్కండేయులు నిద్రపోవటం లేదని తెలుసుకుని. ఏడిసావులే, ఇక నుంచి రావడం ఉండదు, ఇక్కడి నుంచి వెళ్ళడమే అంటూ జరిగిందంతా చెప్పాడు. తమ్మారాయుడు పగలపడి నవ్వి, ముసలాడు కొట్టే ఎత్తుకి ఎగిరాడన్నమాట, మరేం పర్వాలేదు, ఇక్కడే ఉండు, నా సంపాదన చాలు మనిద్దరికీ అంది. చాలా మనస్ఫూర్తిగా చాచి లెంపకాయ కొట్టాడు మార్కండేయులు. ఆ వేళ్ళు పెదాలకి తగిలి రక్తం చిమ్మింది. ఎక్కడో మగాడి అహం మీద దెబ్బ తగిలింది. రెచ్చిపోయాడు. తమ్మారాయుడికి కోపం రాలేదు. కొంగుతో రక్తం తుడుచుకొని, నువ్వంటే ప్రాణం, ఆ మాత్రం ప్రేమ చూపించకూడదా? పోనీలే, అలవాటు లేని పని చేశాను, దెబ్బతిన్నాను అంది. తమ్మారాయుడిని మనసారా కౌగిలించుకొని బోరుమన్నాడు మార్కండేయులు. రెండు మూడు రోజులు పిచ్చిగా ఊరంతా తిరిగాడు. డబ్బుకి ఇబ్బంది పడతాడేమోనని రోజు ఇరవై రూపాయలు జేబులో పెట్టేది తమ్మారాయుడు. ఇలా ఇరవై నాలుగు గంటలు తనతోనే తన ఇంట్లోనే ఉండే మనిషి తమ్మారాయుడికి కొత్త.
విశ్వాసం, స్వామి భక్తి ఆ జీవితాలకి మొహం మొత్తిన పదాలు. కాగా మార్కండేయులు నిప్పు. అతన్ని మూడో జామున రెండు మూడు గంటలు మాత్రమే భరించగలదు. నాలుగు రోజులయ్యేసరికి తమ్మారాయుడు విసిగిపోయింది. ఐదో రోజు సాయంకాలం బయటికి వెళ్ళిన మార్కండేయులు తిరిగి రాలేదు. తమ్మారాయుడు నిట్టూర్చింది. అనుమానం లేదు, మార్కండేయులంటే ఆమెకి వల్లమాలిన ప్రేమ. ఆ కారణానికే అతను వెళ్ళిపోయినందుకు ఆనందించింది. మార్కండేయులు ఆత్మహత్య చేసుకోడు, బ్రతకడం తెలుసు. నలుగురిని కొట్టి తనకి కావలసిన డబ్బు సంపాదించుకోగలడు. మళ్ళీ కనిపిస్తే ఇదివరకటి ఒకరితో మూడో జామున యథాప్రకారం యథాలాభంగా తన ముంగిట్లో అడుగు పెడతాడని ఆమెకి తెలుసు. మార్కండేయులు సరాసరి విశాఖపట్నం వచ్చాడు. తనకి కాలేజీలో వరదాచారి అనే స్నేహితుడుండేవాడు. అతనిప్పుడు యూనివర్సిటీలో చదువుతున్నాడు. అతని రూమ్కి సరాసరి వచ్చాడు. భవిష్యత్తులో ఏం చెయ్యాలి? చదవాలా? ఉద్యోగం చేయాలా? ఇలాంటి ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరకలేదు. సంగతి విని తండ్రిని ఎదిరించి వచ్చినందుకు వరదాచారి తిట్టాడు. మార్కండేయులకి నవ్వొచ్చింది. హైస్కూలు రోజుల నుంచి వరదాచారి అతని చేతుల్లో అలవాటుగా చావు దెబ్బలు తినేవాడు. తనకి లేకపోయినా దెబ్బలు తప్పించుకోవడానికి వరదాచారి తప్పనిసరిగా మార్కండేయులకి డబ్బులు తెచ్చి ఇచ్చేవాడు. అలాంటిది తన్ని తిట్టే పరిస్థితి. నీతి సత్ప్రవర్తనలో ఉండే జబ్బు ఇదే అనుకున్నాడు మార్కండేయులు. వరదాచారి చుట్టలు కాలుస్తాడు. చుట్టలంటే పరమ అసహ్యం మార్కండేయులకి. కాని తమ్మారాయుడు గదిలో వెంకట్రాజు గారిని అంగీకరించినట్టే వరదాచారి చుట్టల అలవాటుని తప్పనిసరిగా అంగీకరించాల్సి వచ్చింది. నీ చదువు ఇప్పట్లో సాగేది కాదు, కానీ నా గదిలో పడుండరా మార్కా, తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. వారం రోజులు ఉన్నాడు. విసుగు పుట్టింది. మనిషిలో చపలత్వం ప్రారంభమైందని వరదాచారి కూడా కనిపెట్టాడు. అంతవరకు తన సమర్థతని నిరూపించుకోవలసిన అవసరం లేకపోయింది మార్కకి. కానీ తండ్రి నువ్వు అసమర్థుడివి అంటూ తగిలేశాక తన సమర్థతని నిరూపించుకోవాలనే తపన ఎక్కువైంది. చిన్నతనం నుంచి తన తెలివితేటల్ని రౌడీ పనులకి, మందుకి, విచ్చలవిడి తిరుగుళ్ళకి ఖర్చు చేసినవాడు మార్కా. ఈ జీవితంలోంచి ప్రయోజకత్వం ఎలా వస్తుంది? ఈ అనుభవం తన సమర్థతని ఎలా నిరూపిస్తుంది? గడిచిన గతం మీద వెగటు పుట్టలేదు. ఈ పరిస్థితిని సృష్టించిన వాళ్ళ నాన్న మీద పడి పీక నొక్కి చంపెయ్యాలనిపించింది. మనిషిలో ఉద్విగ్నత, చెప్పరాని ఆవేశం పెరిగే రోజుల్లోనే వరదాచారి, మార్కా, రేపు కర్గాపూర్ వెళ్తున్నాం అన్నాడు. ఎందుకని అడగలేదు మార్కా. ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళి ఏం చెయ్యాలి? మనిషి కదలిక కూడా అభివృద్ధే అని భావించే స్థితిలో ఉన్నాడు మార్కా. వెంటనే ప్రయాణమయ్యాడు.
వరదాచారి అక్కయ్య ఖర్గాపూర్లో ఉంది. బావ అక్కడే రైల్వేలో పనిచేస్తున్నాడు. మేనల్లుడు పుట్టాడని ఉత్తరం ఖర్గాపూర్లో దిగాక కానీ, అక్క ఇంట్లో సదాచారం చూశాక కానీ ఇలాంటి మార్కుని తీసుకొచ్చిన భయం స్ఫురణకి రాలేదు వరదాచారికి. ఒరే మార్కు, ఇక్కడ నా పరువు తీసెయ్యకు. మందు కావాలంటే బయట ఎక్కడైనా కానీ నీ వ్యవహారాలు తెలిసాయా? మా అక్క నాన్నకి రాస్తుంది, నాకు గుండు చేయిస్తాడు అని బతిమాలాడు. కాళ్ళ మీద పడే మనుషులంటే సరదా మార్కుకి. వాళ్ళ కోసం ఎలాంటి త్యాగాలైనా చెయ్యటం అతనికి అలవాటు. అలాగే పో అన్నాడు. కానీ వచ్చిన నాలుగు రోజులకి అనుకోని ప్రమాదం వచ్చి పడింది. వరదాచారి బావ నరసింహాచారి కుసుమహరనాథ్ బాబా భక్తుడు. అక్కడికి పన్నెండు మైళ్ళలో బాబా సతీమణి ఠాకూర్ రాణి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి తీసుకువచ్చాడు వరదాచారిని మార్కుని. వెళ్లాల్సొచ్చినందుకే వణికిపోయాడు వరదాచారి. ఇన్నాళ్ళు మార్కండేయులు జేబులో తన చుట్టలు దాచి మధ్య మధ్య కాలుస్తున్నాడు. కాగా ఖర్గాపూర్లోనే మార్కు సమస్య అయితే ఠాకూర్ రాణి సమక్షంలో ఏమవుతాడు? విచిత్రంగా ఏమీ కాలేదు. జీవితంలో నమ్మింది చేస్తూ, చేసిన దానికి గర్వపడుతూ, ఈసడించే వాళ్ళని చావగొడుతూ ఆనందంగా గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోయే మార్కండేయులకి, ఓ పెద్ద అవ్యవస్థలో మనస్సు ఇరుక్కున్న మార్కండేయులకి ఆ ఆశ్రమం పెద్ద షాక్ లాగా కనిపించింది. మతం, మంచితనం, దేవుడు, దెయ్యం అలాంటివి పూనుకొని ఆలోచించని మామూలు మనిషి ఆ నిరాడంబరమైన వాతావరణంలోకి వచ్చేసరికి బిత్తరపోయాడు. ఠాకూర్ రాణి మరీ వృద్ధురాలు. ఆమె భాష మార్కుకి తెలీదు, వరదాచారికి తెలీదు. కానీ అతని బావ అక్క బెంగాలీలో మాట్లాడుతున్నారు. అందరి వెనక వరదాచారి, మార్కు నిలబడ్డారు. వాళ్లతో పాటు మరో పది మంది ఉన్నారు. సాలార్జంగ్ మ్యూజియంలోకి వచ్చిన ఏలూరు రైతులాగా దిక్కులు చూస్తూ ఆ గదిలో నిలబడ్డాడు మార్కు. భక్తులందర్నీ పలకరిస్తోంది ఠాకూర్ రాణి. ఉన్నట్టుండి మార్కుని భుజంతో పొడిచాడు. ఆమె చిరునవ్వుతో మార్కునే గమనిస్తోంది. ఏదో అడిగింది. అర్థం కాలేదు. మీ వాడి పేరేమిట్రా చెప్పు అన్నాడు నరసింహాచారి బావతో. మార్కు. అదేనండి మార్కండేయులు. విభూతి అతని చేతుల్లో వేసింది. ఆశ్చర్యపోతూ అందుకున్నాడు మార్కు. దాన్నేం చెయ్యాలో తెలీదు. వరదాచారి చేతిలో వేశాడు. కానీ ఆ వృద్ధురాలి ముఖంలో చెప్పలేని తేజస్సుని అబ్బురపాటుతో గమనిస్తూ నిలబడ్డాడు. ఆమె నెమ్మదిగా ఏదో మాట్లాడుతోంది. రెండు మూడు సార్లు తన వైపే చూస్తుంది. ఆమె మాట్లాడడం అయ్యాక ఒక్కొక్కరే వెళ్ళి ఆమె పాదాలకు నమస్కరిస్తున్నారు.
మార్కు బయటకు నడవబోయాడు. వరదాచారి రెక్క పట్టుకుని ఆపాడు. తెల్లగా దంతం బొమ్మలాగా ఉన్న ఆమె కాళ్ళ దగ్గరికి వచ్చే కొద్దీ మార్కుకి భయం వేసింది. తన జీవితంలో మురికి, తన బతుకులో నిర్లక్ష్యం, ఏనాడు ఈ వాతావరణం గురించి కానీ ఇటువంటి భక్తి గురించి కానీ ఆలోచించని అలసత్వం అన్నీ గుర్తుకొచ్చాయి. ఆఖరికి ఆమె పాదాల్ని సమీపించేసరికి నిస్సహాయంగా కళ్ళనీళ్ళొచ్చాయి. ఆ పాదాలు ముట్టుకోవడానికే భయమేసింది. వరదాచారి ప్రోత్సహించాడు. వెన్నెలలాంటి ఠాకూరు రాణి నవ్వు ప్రోత్సహించింది. పాలరాతిలాగా చల్లగా ఉన్న ఆ పాదాల్ని తాకాడు. ఆ క్షణంలో బోరున దుఃఖం వచ్చింది. బయటికి పరిగెత్తుకుపోయాడు మార్కండేయులు. మరో అరగంటకి వరదాచారి మార్కు కోసం ఆశ్రమమంతా వెతుకులాడాడు. దూరంగా మామిడి చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. వరదాచారి దగ్గరకొచ్చి, ఏం గురు, మా అందరికంటే భక్తి ఎక్కువైనట్టుందే అన్నాడు. నవ్వుతూ చొక్కా బలంగా పట్టుకుని లాగి, ఇలాంటి చోటికి మళ్ళీ తీసుకొచ్చావంటే చంపుతా, ఇదంతా చికాగ్గా ఉంది, పోదాం పదా అన్నాడు మార్కు. వరదాచారి ఆశ్చర్యపోయాడు. సరేలే, భోజనం చేసి పోదాం పదా అన్నాడు. భోజనానికి పిలుపు వచ్చింది. నూతి దగ్గర కాళ్ళు కడుక్కోవడానికి నడిచాడు మార్కు. మనసంతా ఎందుకో కలిచినట్టుంది. బాల్చీతో నీళ్లు తోడుకొని అందరికంటే ఆలస్యంగా కాళ్ళు కడిగాడు. ఎవరో పిలిచినట్టయి తలెత్తాడు. దూరంగా ఆశ్రమం హాలు ద్వారం దగ్గర నిలబడి తన్ని రమ్మని ఆహ్వానిస్తోంది ఠాకూర్ రాణి. అటు చూసి స్తంభించిపోయాడు. ఒక్క క్షణం ఆమె బంగారు కిరీటంతో, పట్టుచీరతో, దగదగా మెరిసిపోయే నగలతో మహారాణిలాగా కాదు, దేవీ స్వరూపంగా కనిపించింది. నిర్ఘాంతపోయాడు. అంతా క్షణకాలం. మళ్ళీ అంతలో చల్లటి నవ్వు నవ్వే వృద్ధురాలు. కాళ్ళు కడుక్కునొచ్చి హాల్లో పీట మీద కూర్చున్నాడు. ఠాకూర్ రాణి వెతుక్కునొచ్చినట్టు మార్కు పక్కనే పీట వేయించుకుని కూర్చుంది. భాష రాదు. వడ్డించే వాళ్లతో ఏదో చెప్పి మరీ మరీ వడ్డించమంది. భోజనం సరిగ్గా చేయలేకపోయాడు మార్కు. ఇదంతా విచిత్రంగా, ఇబ్బందిగా, భయం భయంగా ఉంది. మర్నాడు మధ్యాహ్నం ప్రయాణం. ముందు రోజు రాత్రి కలతగా నిద్రపోయాడు మార్కు. ప్రయాణం దగ్గర పడుతుంటే ఉత్సాహంగా సామాన్లు సర్దుకున్నాడు. బయలుదేరే ముందు మళ్ళా అంతా ఠాకూర్ రాణి సమక్షంలోకి వచ్చారు. మరీ దూరంగా గేటు దగ్గర నిలబడ్డాడు మార్కండేయులు. అందర్నీ సాదరంగా పలకరించిందావిడ. కొందర్ని చూస్తూ మీరేం చేస్తున్నారు అని అడుగుతోంది. చెప్తున్నారు. వరదాచారి చదువుకుంటున్నానన్నాడు. ఉన్నట్టుండి గుమ్మం వైపు చూసి ఆయనేం చేస్తున్నారు అడిగింది. మార్కు తడుముకున్నాడు. చేతులు వణికాయి. జేబుల్లో చేతులు పెట్టుకున్నాడు. అందరూ బయటికి నడిచారు. మార్కు అందరికంటే ముందు నడిచాడు. బండి ఎక్కబోయే ముందు మళ్ళీ మార్కును చూసి ఆయనేం చేస్తున్నారు అంది ఠాకూర్ రాణి. వరదాచారి తిట్టాడు.
నోరు విప్పి ఏడు అన్నాడు కసురుకుంటూ. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తోచలేదు. అక్కడున్న అందరి చూపు మార్కండేయులు మీద నిలిచింది. ఇబ్బంది పడిపోయాడు. అంతా నిశ్శబ్దం. జేబులో చేతికి చుట్టలు తగులుతున్నాయి. ఒక్క క్షణం ఆలోచించి చటుక్కునన్నాడు. ఆ చుట్టలు చుట్టల వ్యాపారం అన్నాడు. ఠాకూర్ రాణి నవ్వింది. ప్రశాంతంగా నవ్వింది. మంచిదే అంది. బండి కదిలింది. విశాఖపట్నం వస్తూనే ఆ విషయం మర్చిపోయాడు మార్కండేయులు. ఏలూరులో మరొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. ఎంతైనా చదువుకున్న ఘటం, చిల్లరగా తిరిగిన మనిషి. ఏ వ్యాపారం వైపు మనస్సు మొగ్గలేదు. ఓ సివిల్ కాంట్రాక్టర్కి బ్రోకర్గా పనిచేసి డబ్బులు సంపాదించాడు. జల్సాగానే బతికేశాడు. సాయంకాలం అయ్యేసరికి పూల రంగడిలాగా గడిచిపోయేది. కానీ ఇదివరకటి ఉత్సాహం కాస్త తగ్గింది. కొన్నాళ్ళు కేవలం పశుబలంతో ఏమీ కారణం లేకుండా డబ్బున్న వాళ్ళని తన్ని వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని బతికాడు. అలా బతకడంలో కూడా క్రమంగా విసుగు పుట్టింది. ఈ పనులన్నీ ఇదివరకులాగా కసితో చేయలేకపోయాడు. ఆ రోజుల్లోనే నిడదవోల్లో మా చిన్నాయన రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తుంటే ఒకసారి వెళ్ళి కలుసుకోమన్నాను. గవర్నమెంట్ ఉద్యోగంలో చచ్చెట్టు సంపాదించాడు మా చిన్నాయన. మార్కండేయులకి తన అవినీతితో ఏదైనా ఉద్యోగం సంపాదించి పెట్టడా అని నా ఆశ. మార్కండేయులకి ఉత్తరం రాశాక ఆ విషయం మర్చిపోయాను. నాలుగైదేళ్లు గడిచాక ఈ మధ్య ఏదో పని మీద విజయనగరం వెళ్ళినప్పుడు మార్కండేయులు కనిపించాడు. ఖద్దరు లాల్చి, పంచే కట్టి, మీసాలు బొద్దుగా పెంచి హాయిగా ఆనందంగా కనిపించాడు. జీవితమంతా దుర్మార్గంగా బతికినందువల్ల మంచి బతుకు మీద వ్యామోహంతోనో లేక దుర్మార్గం బతుక్కి మరో రూపంగానో ఖద్దరు కట్టాలని బుద్ధి పుట్టినట్టుంది. ఏమైనా పెద్ద మనిషిలాగా కనిపించాడు. నుదుటికి చిన్న బొట్టు, జుత్తు రాలి క్రాఫింగ్ మీదకి పోయింది. ఎప్పుడూ లేనిది నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే చుట్ట కాలుస్తున్నాడు. ఏంట్రా ఇప్పుడేం చేస్తున్నావు అన్నాను. సమాధానం విని దిమ్మెరపోయాను. నాకు నోటమాట రాలేదు. మార్కండేయులు వ్యాపారం చేస్తూ కుదురుగా ఒకచోట కూర్చుంటాడని, తన సరసతతో కస్టమర్స్ని ఆహ్వానించగలడని, అందులోనూ చుట్టల వ్యాపారం చేస్తాడని ఎలా ఊహించగలను? ఈ వ్యాపారం ఎలా కుదిరింది అన్నాను నిర్ఘాంతపోతూ. మీ చిన్నాయన పెట్టిన భిక్ష అన్నాడు. ఎలా అన్నాను అర్థం కాక. మా చిన్నాయన చుట్టలు కాల్చడు, అలాంటిది ఆయన ద్వారా ఈ వ్యాపారం ఎలా సాధ్యపడింది? అప్పుడు చెప్పుకొచ్చాడు. మా చిన్నాయన మొదట కసురు కొట్టాడట, మర్నాడు రమ్మన్నాడట, వెళ్ళాడట. ఐదు రోజుల తర్వాత రమ్మన్నాడట, మళ్ళీ వెళ్ళాడట. పదిహేను రోజుల తర్వాత రమ్మన్నాడట, వెళ్ళాడట. గుమ్మంలో శవం ఉందంట.
చిన్నాయన మావగారు పోయారు. కాస్త ఇబ్బంది పడి పక్కన నిలబడ్డాడట మార్కండేయులు. చిన్నాయన ఎవరితోనో మాట్లాడుతూ, పోతే పోయాడయ్యా, పొగాకు కావాలని నా దుంప తెంచాడు. మా వాళ్ళందరికీ చెప్పి అక్కడా ఇక్కడా పది వీసులు తెప్పించాను. ఒక్క కాడైనా కాల్చకుండా తినిపోయాడు అన్నాడట. మార్కండేయులు ఇంటికొచ్చేశాడు. పెద్ద కర్మ అయిపోయేదాకా ఆగి ఉదయమే వెళ్ళి ఆ పొగాకిస్తే వ్యాపారం పెట్టుకుంటా అన్నాడు. మా చిన్నాన్న ఆశ్చర్యపోయి నవ్వుకొని అంతలో ఆలోచించి ఎంతిస్తావు అన్నాడట. గవర్నమెంట్ ఉద్యోగం కనుక అలవాటు ప్రకారం. అమ్మితే మూడో వంతిస్తా అన్నాడట. సరుకు తీసుకొని సరాసరి విజయనగరంలో దిగాడు. మనిషిని పెట్టి మొదట్లో చుట్టలు చుట్టించాడు. అన్నట్లు దుకాణానికి ఠాకూర్ రాణి చుట్టల దుకాణమని పేరు పెట్టాడు. ఒక సంవత్సరం పాటు మా చిన్నాయనకి వాటా ఇచ్చి కొత్త సరుకు తెప్పించి అమ్మాడు. స్థిరపడ్డాడు. ఇప్పుడు తనే వెళ్ళి సరుకు తెచ్చుకుంటున్నాడు. దుకాణం చూశాను. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతూ ఉండటంతో సందేహం లేదు. ఆ రోజు నిస్సహాయంగా తప్పించుకోవడానికి నోటుకొచ్చిన మొదటి అబద్ధం చెప్పాను. కానీ జీవితంలో వద్దనుకుంటూ చెప్పిన ఒకే ఒక్క అబద్ధం ఇది. రెండేళ్ల తర్వాత అదే నిజమైంది అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.